పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి నాకెందుకు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బాయి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి లక్ష్మి బాలో పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు హలో కలవట్లేదే వాడఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవడుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ కి మీరు ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం ఇమీడియట్ గా ఆన్ ది స్పాట్ నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్ నాదే జ్యోతిలక్ష్మి నాదే నువ్వు జ్యోతిలక్ష్మి లక్ష్మి ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయండి రా అర్థమైందా ఎందుకు వచ్చా జ్యోతి లక్ష్మి కోసం తనంటే నాకు ఇష్టం ఎంత ఇష్టం నీకు తెలియనంత ఇష్టం సత్య ఏం చేస్తుంటావు

ఇలా ఇలా చే ఒకసారి మీద ఇలా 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 అను ఇక్కడ ఇలా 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 నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పొలకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇచ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే నూనెకు అలాగే కనిపిస్తున్నావు హ అంత పిచ్చితనం కనిపిస్తున్నానా ఓయ్ ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివాదా అది చదువుదామనుకునేసరికి గాల్లో ఎగిరిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్మే దియాతేరి హాత్మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నేను కూడా వచ్చి గొడవ అన్నా ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడ చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ అప్పగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో మా ఓనర్ గారితో మాట్లాడుకో డోంట్ వరీ అక్క లర్కి ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం వింటే సార్ లోపల వెయిటింగ్ వాంచురరే వాంచరు ఒనుకుంటాను ఓప్ కొట్టేసేనా నువ్వు ఒప్పుకుంటాను నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక్క ఎఫైర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫెర్ ఉంది నాకు ఎట చేసుకుంటావ్ పెళ్లి నేను బేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ కాదు మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా ఎలాంటి బిజినెస్ లేవు లవ్ అండ్ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ is ఆల్వేస్ very dangerous. Oh, don't insult my choice. నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుంది ముద్దు వస్తావా రావా చాలా జాయింగే వడ్లంగే ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా ఎక్కడికి మీకు మాట చెప్పాలి నా అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి లవ్ చేస్తున్నావు అన్ని రోజు రోజూ వస్తుంది ఎందుకేనా రా చాలా ఇంకా కావాలా లే లే ఏ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్ళిళ్ళు చేయడం కలుపుకున్నారా రేయ్ నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా తీసుకెళ్ళి అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ ఏదో తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డే లెక్క గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు ఏ కంపెనీ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి అదవాలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనే కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా తిన్ను త్వరగా దీన్ని చేసుకోరా పెళ్ళి ఒకతే కూతురు నువ్వంటే పడి చూస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంత నేను ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేవా మర్చిపోతాను కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి